గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను ఎక్కడ ఉంటాడు అమ్మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ తీసుకున్నారా అరే నా నా ఇక్కడ ఓనర్ ఎవడు నేనే ఏ ఈ మధ్యన బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట ఎవరు చెప్పారు పార్వతమ్మ మర్చిపోయావంట పార్తమ్మా ఏ పార్తమ్మా

ఒకసారి గంటలో రెండు లక్షలు వస్తుంది ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకునేవాడరా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే వెళ్ళరా మేము వస్తాం బాకీ తీర్చేద్దామని బాగా ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేల ఎప్పుడు తీసుకురా మీరు మీరా అపరవకలే కదా అదే అరే సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంటుగా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వానియా ఆగినట్టుంది ఏంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ వైర్లు రా ఈ ఏదో చేసుకుంటా సృతేయ్ సృతేయ్ ఇట్ ఈస్ స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది వే అరే నువ్వు నా లో గంట వన్ అవర్ ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగ అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్‌పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చెయ్యి వీళ్ళు ఎక్కడ దొరికారాయ్ బాబు నువ్వు రావయ్యా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడే ఉండాలి మీకు ఎలాంటి అమ్మాయి కావాలి నాకు ఎలాంటి అమ్మాయి వద్దు

పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేయొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే పర్లేదా సెంట్ బాగుంది ఐట్ స్ప్రే ఓ నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కువ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాం చూడు సరే సార్ కాలేదుగా ఇంకేం సేపు మా హాయ్ శృతి శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దేనికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగే ఇస్తారు ఏజ్ బారేన్ దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్ ని చూసి 5000 రూపాయలు పెంచారురా నువ్వు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తినరా తిను నేను ఉండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడరా నువ్వు వాయిస్ నేను సార్ పశుపతిని నీకు ఆ ఇంట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయట సిస్టర్ మీకు ఫోన్ ఏడు చేసాడంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికిప్పుడు రాను ప్లీజ్ మమ్మల్ని వదిలే మగతి కొత్త మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా గణేష్ టీవీలో నన్ను ఎప్పుడు చూడాలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ అన్ని ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ ఆవిడ నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదంట చెప్తా చూ ఆ నారాయణ గడి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రతానికి అనవసర పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం పెట్టుకోవాలి నారాయణ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఈ నేమ్ అంటే ఓయ్ నిజాయితీ లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం చేస్తా ఆడికి ఎవరో అడుగుతున్నాడంట్రా ఆడిచేత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో తెలియదు అనయా ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు బ్రేమ్ పట్టా ఆ ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బేరేయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆటి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఆ ఏం రాసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చాలు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక అన్న వచ్చి ఊ ఏంటి రా ఎప్పుడొచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా Нэрвэг нэрөө తెలీదురా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రచ్చరచ్చ చేస్తావు కదా తేడా మేము అందరూ పోయేవాళ్ళు నా కొడకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్మకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి వధువు కామంధుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పి రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామ్మా పడుకున్నామ్మా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా సచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి చూసావా నీకోసం అంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది ఆబ్స్యూటీ హవ్ ఇస్ మై డ్రెస్ um చల బాగుంది నికి నచ్చకపోతే ఇపెస్తాను యా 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 ఇట్స్ గుడ్ ఇట్స్ గుడ్ వెరీ గుడ్ కమ్ దిస్సే కమ్ కమ్ అబ్బ నాకు తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోలంతా బాగుంది ఎందుకు శృతి సికింద్రా నా నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్యనాటింగ్ ఏందనా అరే ఆజాబ్బాయి ఇద్దరు సామనే బయటికి సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావు చెప్పు నాకు అమలాపురంలో ఎంజాయ్ డిపార్ట్మెంట్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట అన్నని చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ చేయి ఏం నేను చెప్తున్నాను కదా ఏం చేయం ఏం చేయం సర్ సర్ మనసే ర ఏం అనుకోడు కాల్చు సరే సరే అడు అన్నకేం ఆ అనకేం చేయ లాక్ రిలీజ్ చేయ కాల్చు కాల్చునే చెప్తున్నాను కదా కాల్చు దైనికంగా కాల్చు తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చు ఇలా నొక్కడమే సూర్ ఏంటో అలా చంపేసవ్ ఎంత సింపుల్ గా చంపేసావో చూసావా ఎవ్వడు నిన్న అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తన్నా మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తన్నని కాల్చుంటూ సత్తన్నా మా కానిస్టేబుల్ని కాల్చిండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను మీరే తీసుకోండి వద్దు నాకు డబ్బు వద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వెందుకురా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా లే అరే నేను వచ్చాను కదండి ఎక్కడ నేను కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎవరు హస్బెండ్ బాత్రూమ్ కి వెళ్ళారు లోకల్ టైన్స్ లో బాత్రూమ్ లోండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేనెందుకు మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

దీంతో ఏ పండగ చేసుకోవాలరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరా ఓవరాక్షన్ చేసింది ఎవరా రువ్వా నేనా తొక్కలో అద్దరుపైసి ఏదో మా ఫ్యాన్ పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం ఇది పట్టుకో తీసుకో బిర్యానీ తిను ఆటోలు వెళ్ళు ఫ్యామిలీ ప్రతివాడు అతివాడు పాల వేసి పండగ చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ చేసుకో హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌ లేని వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలాకిద్దాను సార్ ఆ బ్లూ వాడే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పేనే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉంది నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేను ఎవరికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కాన్స్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ పుట్టి బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ మి వచ్చారు ఆ అమ్మాయి రై ముసలినాయాల ముయ్ ముయ్ అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడే వాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వి కింద నీకు ముగ్గురు కావాలా నీకు నేను లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతి నేను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగ తీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడకు కదా మరి నువ్వు పండిని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ టు షేర్ సంథింగ్ ఇన్ పర్సన్